నగినారు. ఎందుకు?
ఆహా, ఐదు సబ్బులు, రెండు సర్ఫ్ పొడి ప్యాకెట్లు 100 రూపాయలు మాత్రమే. రండి ఇక్కడ రండి, రండి అమ్మ రండి. ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది. రండి ఇక్కడ రండి. ఐదు సబ్బులు, రెండు సర్ఫ్ పొడి ప్యాకెట్లు 100 రూపాయలు మాత్రమే. ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది. రంగమ్మ మంగమ్మ ఏం పిల్లాడు, పక్కనే ఉంటాడమ్మా పట్టించుకోడు. రంగమ్మ, ఐదు సబ్బులు, రెండు సర్ఫ్ పొడి ప్యాకెట్లు.
ఏయ్! ఆపరా నీ అక్క, ఆపరా. సబ్బులు సరుకులు ఎవడైనారా నిన్ను? ఒరే బేకారు నా కొడకా.
రే బాబు, బాబు, రే తమ్ముడు.
నేను అడిగింది సబ్బులు సరుకులు కాదురా. నైనా, నువ్వు ఆడ వీడియో తీసుకుంటాడు, నువ్వు వెనక్కి పో, వెనక్కి అటు వెనక్కి పో.
సైడ్కి వేసుకోరా, సైడ్కి వేసుకో. సైడ్, సైడ్. ఇక్కడ సైడ్, సైడ్, సైడ్ కూర్చో. సైడ్ కొద్దిగా.
కాదయ్యా, నేను అడిగింది ఐదు సరుకు ప్యాకెట్లు, ఐదు సబ్బులు, 100 రూపాయల గురించి కాదు. నేను, మా రెడ్డి, ఇద్దరము దేవతమ్మ దండం పెట్టినా, నగినారు. ఎందుకు?
అమ్మలారా, అక్కలారా, మనూరు లేకే, మన వీధి లేకే బండి వచ్చింది. చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, రైస్ కుక్కరు, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, అన్ని బీరువాలు, అన్ని రిపేర్ చేసి ఇవ్వడమే. రండి అక్క రండి, రండి అమ్మ రండి. ఇప్పుడే మీ కళ్ళ ముందరే, మీరు టౌన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. రండి అక్క రండి. మిక్సీలు, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, రైస్ కుక్కరు, మిక్సీలు, మిక్సీ గిన్నెలు అన్ని రిపేర్ చేసి ఇవ్వు. రండి మా రండి. రా, శైలజ, శైలజ, శైలజ.
ఆపరా. ఒరే, నేను అడిగింది చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్ కాదురా. ఆడ మా రెడ్డి నేను ఇద్దరం దండం పెట్టింటే వాళ్ళు నగినారు. ఎందుకు నగినారు?
సిక్కి ఎంటికమ్మా, చిక్కి ఎంటికలు. స్టీల్ సామాన్, స్టీల్ సామాన్ ఇస్తాం, డబ్బులు కానీ డబ్బులు ఇస్తాం. రండి ఇక్కడ రండి. మన ఊర్లోకే, మన వీధిలోకే ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది. చిక్కి ఎంటికమ్మా, చిక్కి ఎంటికలు. స్టీల్ సామాన్, స్టీల్ సామాన్ ఇస్తాం, డబ్బులు కానీ డబ్బులు ఇస్తాం. రండి ఇక్కడ రండి, రండి అమ్మా రండి. ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది. రంగమ్మ మంగమ్మ ఏం పిల్లాడు, పక్కనే ఉంటాడమ్మా పట్టించుకోడు.
ఆపరా నా కొడక, ఆపరా.
ఏం చేయాలి?
ఒరే నా కొడక, నా తలకాయ తినేకొచ్చినావు కదరా. అదే కాదురా, చిక్కెటికలు కావాలంటే ఊర్లో ఉండవు. ఇప్పుడంతా ఊరు బయట యాడ ఇసుకుంటే కదా, ఆ ఇసుకల్లో ఉంటాయి కుచ్చులు కుచ్చులు. ఆడికి తారాడుకోకు. వంకల్లోకి పోతే దొరుకుతాయి కానీ ఊర్లో దొరకవు రవి. ఇంతకు ముందు సూర్లు ఉన్నాయి, సూర్యుల్లో పెడుతున్నారు.
అవులే, అవులే.
ఇప్పుడంతా మిద్దిలే. బాత్రూముల్లోనా.
నీ పరిస్థితి ఏంది అడగరా?
లేకపోతే చిక్కెటికలు ఎవరు నీకు చెప్పింది నా కొడుకు?
నీదేంది అడగరా?
ఆడా నేను, మా రెడ్డి దండం పెట్టినాము. వీళ్ళంతా నవ్వినారు.
ఎందుకు నవ్వినారు?
అదే అరటి పండ్లమ్మ, అరటి పండ్లు, డజన్ కొద్ది డజన్ కొద్ది, చుక్క అరటి పండ్లు, చుక్క అరటి పండ్లు. రండి ఇక్కడ రండి, రండిమ్మ రండి. ఆలోచన చేస్తే బండి వెళ్ళిపోతుంది. అరటి పండ్లమ్మ, అరటి పండ్లు, చుక్క అరటి పండ్లు, చుక్క అరటి పండ్లు. ఆలోచన చేస్తే బండి డజన్ పోతాయి, డజన్ పోతాయి, డజన్ పోతాయి. అరటి పండ్లమ్మ, అరటి పండ్లు. ఆ తగిలిజా శైలజ, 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 గుండెల్లో గుట్ట పెట్టు.
ఏ ఈ అక్క ఆపరా నీదే, ఆపరా.
ఏం చెప్పరా? నువ్వే
ఒరే, ఎట్లా చెప్పేది నీతో నేను? అరే నేను మా రెడ్డి ఇద్దరము
అదిగో మైక్ మనకే ఉంది మైక్.
తినపడుతుంది లేదా స్వామి, దగ్గరికి పోయి తినపడుతుంది మరి నా బాధ. దండం పెట్టినాం, వాళ్ళు నగినారు. ఎందుకు నగినారు?
మా బండి దగ్గర జీలకర్ర, మెంతి, సాసంలో, చెక్క, లవంగాలు, గసాలు అన్ని, రాగి పిండి, సద్దు పిండి అన్ని దొరుకు. రాండి ఇక్కడ రండి. ఆలోచన చేస్తే బండి వెళ్ళిపోతుంది. మా బండి దగ్గరే ఆ చెక్క, లవంగాలు, గసాలు అన్ని, మెంతులు, సాసులు అన్ని, రాగి పిండి, సద్దు పిండి అన్ని దొరుకు. రాండి ఇక్కడ రండి. ఆలోచన చేస్తే బండి వెళ్ళిపోతుంది. రండి మా రండి. శైలజ, శైలజ.
ఈ అక్కలే నోరు చేసినావు, నోటి మీద అంత నా కొడక ఇంక నీకు మర్యాద ఇచ్చే నా కొడుకు కాదు.
పాత చింతపండు కొంటాం, పాత కొబ్బరి కొంటాం, పాత చింతపండు కొంటాం, పాత కొబ్బరి కొంటాం. రండి మా రండి, రండి ఇక్కడ రండి. ఆలోచన చేస్తే బండి.
ఒరే ఆపరా, ఆపరా నా కొడక ఆపరా.
ఇంకేం చేయాలరా? వీడేంది వీడు?
ఈసారి అడుగు.
ఒరే నేను చెబుతాండేది ఏంది, నువ్వు చెబుతాండేది ఏందిరా?
ఏదో చెప్పు.
అది కాదున్నా, నేను మా రెడ్డి దండం పెట్టినాం, నగినారు. నగిండే కారణం ఏమి?
అదే 100 రూపాయలకు మాత్రము ఈ 3 కేజీలు 4 కేజీలు బా, 4 కేజీలు ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు.
ఆ పిల్లని పక్కకు పొమ్మను, పక్క పొమ్మను.
నువ్వు అక్కడ బుడ్డి ఉంటుంది. ఎర్ర పోయా స్వామి. అయ్యో, ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు 100 రూపాయలకు మాత్రము 3 కేజీలు. రండి ఇక్కడ రండి, రండి మా రండి. ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలమ్మ ఎర్రగడ్డలు.
నీకు ఎర్రగడ్డలు నేను చెప్పింది, ఎర్రగడ్డలు ఏమరా నీకు చెప్పింది నిన్ను?
ఇంకేందా?
నా కొడక నీకు మంచిగా చెప్.
లే
నేను చెప్పింది ఎర్రగడ్డలు తెల్లగడ్డలు ఆ విషయం మాకొద్దు. మేమన్నీ తీసుకున్నాము, మాకన్నీ ఉన్నాయి. నేను మా రెడ్డి దండం పెడతా ఉంటే ఆడు నగినారు కదా, ఎందుకు నగినారు?
మా బండి దగ్గర వైలెట్, పెనాయిలు, సోబాయిలు కేవలం మాత్రం 15 రూపాయలు మాత్రం బాటలు. రాండి ఇక్కడ రండి, రాండిమ్మ రండి, రాండిమ్మ. ఆలోచన చేస్తే బండి వెళ్ళిపోతుంది. రాండిమ్మ రండి, ఆలోచన చేస్తే బండి వెళ్ళిపోతుంది. మా బండి దగ్గర వైలెట్, పెనాయిలు, సోబాయిలు, ఓమాట్రు దొరుకు. రండి ఇక్కడ రండి, రాండి ఇక్కడ రండి, రాండిమ్మ.
చెప్పినని చెప్పి చెప్పేది నా కొడక, నీ సరుకులన్నీ ఆడికిపోతాయి చూసుకో మళ్ళా. ఎక్క వ్యాపారం చేసుకోవాలనుకుంటే నేనైనా సమాధానం చెప్పు, లేకన పోతే అనుకో నా కొడుకు ఏమిటితో కొడతాను.
అమ్మలారా అక్కలారా, 8 చీరలకు వచ్చి ట్రబ్బు గలని ట్రబ్బిస్తాం, కూరగాయలు బుట్లు కానీ బుట్లు ఇస్తాం, పెట్టెలు కానీ పెట్టెలు ఇస్తాం. రాండిక్క 8 చీరలు, 8 చీరలకు వచ్చే ట్రబ్బు కానీ ట్రబ్బిస్తాం, కూరగాయలు బుట్లు కానీ బుట్లు ఇస్తాం. రాండిక్క రండి, రండిమ్మ రండి. ఆలోచన చేస్తే బండి వెళ్ళిపోతుంది.
అట్లా చేసి ఇట్లా చేసి పెద్ద ఏమని చెప్పేసి మొదలు పెట్టినాడు నువ్వు.
రండిమ్మ. రంగమ్మ మంగమ్మ ఏ పిల్ల, రండిక్క రండి, రండిమ్మ రండి.
ఒరే నాయనా, నువ్వు మళ్ళా వచ్చేదానికి గిరాకీ పట్టుకోవాలి, నువ్వు దారాడుతావు. నువ్వు పెద్ద ఆయన పని అయిపోయేటట్టుగా ఉంది, వద్దు నాయనా.
పోతే బండిరా.
ఒరే ఆ కథ పక్కన పెట్టి నేను మా రెడ్డి ఇద్దరము దేవతలు కనిపెట్టినాం కదా, నగినారు కదా, ఎవరు ఆయమ్మ?
ఎవరు అనుకున్నావా?
దేవత కదా.
తక్కువ దరిద్ర నా కొడక, ఎవరు అనుకున్నావురా? బేవర్స్ నా కొడక, ఎవరు అనుకున్నావు?
మరి ఇంతసేపు దాకా
హే, కర్ణాటక రాష్ట్రం పావన పట్టణం శీలం చిన్నారెడ్డి కూతురు చిన్నమ్మ.
చిన్నమ్మ కాదు పెద్దమ్మ కానీ మాకేం బాయ్.
ఏ నోర్మి, కర్ణాటక రాష్ట్రము పావన పట్టణం వెళ్ళేటి శీలం చిన్నారెడ్డి కూతురు చిన్నమ్మ వారవార శనివారం ఒక్క పొద్దుతో చిలక కొలార బండ్లు కొలువు తిరిగి పావుగొండ 16,000 మెరణ అవుతా ఉంటే దేవతను దండపెట్టారు.
ఓలే
మనమో పుట్టినా కూడా దేవత కాదు, ఆడ మనిషి.
ఆడ మనిషియా అయ్యమ్మ అంటే చిన్నారెడ్డి కూతురా? నిజంగా?
నిజంగా.
ఓరన్నా
ఏమరా నాయనా?
అనుకుంటే ఈయన కూడా 4 రోజులు కూడా రాదమ్మా. అన్నా ఈ మాట కన్నా మనకి తెలిసింది అనుకో, మనం దండపెట్టింది ఆడ మనిషియా దేవత కాదు అని అన్నారు అనుకో, ఆయన బతకడు, నన్ను బతకలేడు.
అలే అలే. ఓ పని చేయి, నా తన నా వీళ్ళు అమ్ముకుందిరా.
ఏమే
వామాటర్ అమ్ముకుందిరా.
ఒరే, అటువంటి వ్యాపారం నాకు తెలియవురా.
ఇలా సబ్బులు అమ్ముకుందిరా, ఐదు సబ్బులు. ఐదు సబ్బులు, రెండు సరుపులు. దానికి గ్యాస్ స్టవ్ రిపేర్ చేసింది.
మరి నీ గ్యాస్ స్టవ్లు వద్దు, ఏమీ వద్దు. మా రెడ్డి దగ్గర నాకు ఉద్యోగం పోకూడదు.
అవులే.
నా ఒళ్ళు మీద ఏటు పడకూడదు. అటువంటి ఉపాయం ఏమైనా ఉంది అన్న?
ఉపాయమా?
ఇన్ని చెప్పినావు.
నేను చెప్తా విను. పాపం ఎంతగా అడుక్కుంటున్నావు. నేరుగా మీ రెడ్డి తాకు
పోయి.
రెడ్డి తాకు పోయి రెండు కాళ్ళు పట్టుకో.
అంటే కింద పడేసేయాలా?
ఏ, చచ్చిపోతాడు. రెండు కాళ్ళు పట్టుకుని టాక్షన్ చెయ్యి.
ఓ, ఊరికే అట్లా.
రెండు కాళ్ళు పట్టుకొని కొడుకులు సాక్షిగా, కోడలు సాక్షిగా, భార్య సాక్షిగా చేతిలో చేయించుకో. తర్వాత చెప్పు, రెడ్డి మనం తలపెట్టింది దేవత కాదు, ఆడదానికేను. ఇంకేం మాట్లాడా?
అబ్బా.
ఏమన్నా మాట్లాడినా అనుకో, అడిగి అలా చేసినట్టే.
నిజమే రే. భలే బాగా చెప్పినావు నువ్వు. ఎందుకంటావా? ఆయన పెళ్ళాం మీద పోయి ఒట్టు వేసుకున్నాడు అనుకో, మా రెడ్డి నన్ను కొట్టలేడు, తిట్టలేడు, నా ఉద్యోగం ఊసిపోద్ది. ఇంక నువ్వు లోపలికి పోరా.
కాదయ్యా, బోర్నాన్ని చేయరా?
ఆడికి పోరా, చేస్తా, ఆయమ్మ చేస్తాడంటే.
అప్పని తీసుకోరా.
ఆయమ్మ ఇస్తాడంటే పోరా.
వాళ్ళే కదిరి నుండి వచ్చినారా? వాళ్ళే ఒకరు కూడా చేరాడా?
ఇంకైతే నువ్వు లోపలికి
వాళ్ళు మార్కెట్లో కుళ్ళికాయలు వ్యాపారం చేసే వాళ్ళు విన్నారు. సచ్చిరమ్మా!
ఏయ్, పోరా లోపలికి పో.
బొమ్మడి మళ్ళీ సచ్చిరే.
లోపలికి పో.